నాడు ఈ 10వ తరగతి విద్యార్థులకు ముఖ్య సూచనలు. మీరు ఇప్పుడు my dear students, రేపు సోమవారం నుండి మీరు 10వ తరగతి పరీక్షలు రాస్తారు. ఈ 10వ తరగతి పరీక్షలు రాయడానికి కొన్ని సూచనలు లేదా నియమాలు మీరు పాటించాలి. మీరు ఈ విద్యా సంవత్సరంలో జూన్ నుండి ఈ రోజు వరకు మీరు చాలా సబ్జెక్టులు, అనగా మన 7 సబ్జెక్టులు మీరు చదివారు. ఈ చదివిందల్లా నాణ్యానికి ఒకవైపు, రేపు సోమవారం నుండి మీ పరీక్షలు రాసినప్పుడు ఆ చదివిన అంశాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈ 7 పరీక్షల్లో ఆ అంశాలని పేపర్ పైన ఎలా ప్రజెంటేషన్ చేయాలనేది నాణ్యానికి రెండవ వైపు. కాబట్టి మీరు అందరూ బాగా చదివారు, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు ఇంకా ఈ క్షణంలో. కానీ మీరు ఎగ్జామ్ రాసినప్పుడు ఏం చేస్తారంటే ప్రతి సెక్షన్ నీట్గా మెన్షన్ చేయాలి, ఆ సెక్షన్ కింద అండర్లైన్ చేయాలి, అలాగే క్వశ్చన్ మార్క్ కంపల్సరీ వేయాలి. చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే క్వశ్చన్ వేయకుండా తొందరలో ఆన్సర్ రాసేస్తారు. దానివల్ల మీరు 8 మార్క్స్, ఆ క్వశ్చన్కి ఎన్ని మార్కులు అన్ని మార్కులు మీరు లూజ్ అవుతారు. ఓకేనా my dear students? Next ఇంకో అంశం ఏంటంటే మీరు ఇంటి దగ్గర చదువుతుంటారు, క్లోజ్ రూమ్లో చదువుతుంటారు. అప్పుడు వెంటిలేషన్ రాదు. వెంటిలేషన్ రాకపోతే సరిగ్గా ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అందకపోతే మరి బ్రెయిన్కి శక్తి మూమెంట్ ఉండదు. ఉండకపోతే దానివల్ల మనకి నిద్ర వచ్చేసి నెక్స్ట్ మనం డ్రౌజీగా డల్గా అయిపోతాం. అందుకు మీరు అందరూ మంచి వెంటిలేషన్ గాలి వచ్చిన దగ్గర మీరు చదువుకోవాలి. మరి రెండో అంశం ఏంటంటే మీరు మంచి ఎగ్జామ్ 9 o'clock కాబట్టి ఆ ఎర్లీ మార్నింగ్ ఆయిల్ ఫుడ్స్ ఏం తినకుండా ఈ పెరుగన్నము లేదా ఇడ్లీ ఇలాంటి సాఫ్ట్ ఫుడ్ తినేసి వెళ్ళాలి. నెక్స్ట్ మీరు చదువుకున్న అంశాలన్నీ ఇప్పుడు అన్నీ ఇంకా ఈ రోజుల్లో అంటే ఈ క్షణానికి మీరు కొత్త అంశాలు ఏం చదవద్దు, పాత అంశాలే మరలా చదివే మరలా మరలా చదువుతుండాలి. అలా ఇంపార్టెంట్ సైడ్ హెడ్డింగ్ గట్రా అండర్లైన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జామ్ హాల్లో ఎవరితో మాట్లాడకుండా ఆ ఇచ్చిన 3 అవర్స్ టైం చాలా సఫిషియెంట్గా యూజ్ చేసుకొని మంచి మార్కులు మీరు సాధించాలి. ఓకేనా? కాబట్టి మీ తల్లిదండ్రులు అలాగే మీ ఉపాధ్యాయులు ఎన్నో మీ మీద కలలు కన్నాము, మీరు కూడా మీ భవిష్యత్తు గురించి మంచి కలలు కన్నారు. ఆ కలలు సాకారం చేసుకునే టైం వచ్చింది. కాబట్టి మీరు ఆ కలలు సాకారం చేసుకొని ఈ పాఠశాలకి అలాగే మా ఉపాధ్యాయులకి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాము. Thank you. Wish you all the best. Good luck to you. నాడు ఈ 10వ తరగతి విద్యార్థులకు ముఖ్య సూచనలు. మీరు ఇప్పుడు my dear students, రేపు సోమవారం నుండి మీరు 10వ తరగతి పరీక్షలు రాస్తారు. ఈ 10వ తరగతి పరీక్షలు రాయడానికి కొన్ని సూచనలు లేదా నియమాలు మీరు పాటించాలి. మీరు ఈ విద్యా సంవత్సరంలో జూన్ నుండి ఈ రోజు వరకు మీరు చాలా సబ్జెక్టులు అనగా మన 7 సబ్జెక్టులు మీరు చదివారు. ఈ చదివిందల్లా నాణ్యానికి ఒకవైపు, రేపు సోమవారం నుండి మీ పరీక్షలు రాసినప్పుడు చదివిన అంశాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈ 7 పరీక్షల్లో ఆ అంశాలని పేపర్ పైన ఎలా ప్రజెంటేషన్ చేయాలనేది నాణ్యానికి రెండవ వైపు. కాబట్టి మీరు అందరూ బాగా చదివారు, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు ఇంకా ఈ క్షణంలో. కానీ మీరు ఎగ్జామ్ రాసినప్పుడు ఏం చేస్తారంటే ప్రతి సెక్షన్ నీట్గా మెన్షన్ చేయాలి, ఆ సెక్షన్ కింద అండర్లైన్ చేయాలి, అలాగే క్వశ్చన్ మార్క్ కంపల్సరీ వేయాలి. చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే క్వశ్చన్ వేయకుండా తొందరలో ఆన్సర్ రాసేస్తారు. దానివల్ల మీరు 8 మార్క్స్, ఆ క్వశ్చన్కి ఎన్ని మార్కులు అన్ని మార్కులు మీరు లూజ్ అవుతారు. ఓకేనా my dear students? Next ఇంకో అంశం ఏంటంటే మీరు ఇంటి దగ్గర చదువుతుంటారు, క్లోజ్ రూమ్లో చదువుతుంటారు. అప్పుడు వెంటిలేషన్ రాదు. వెంటిలేషన్ రాకపోతే సరిగ్గా ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అందకపోతే మరి బ్రెయిన్కి శక్తి మూమెంట్ ఉండదు. ఉండకపోతే దానివల్ల మనకి నిద్ర వచ్చేసి నెక్స్ట్ మనం డ్రౌజీగా డల్గా అయిపోతాం. అందుకు మీరు అందరూ మంచి వెంటిలేషన్ గాలి వచ్చిన దగ్గర మీరు చదువుకోవాలి. మరి రెండో అంశం ఏంటంటే మీరు మంచి ఎగ్జామ్ 9 o'clock కాబట్టి ఆ ఎర్లీ మార్నింగ్ ఆయిల్ ఫుడ్స్ ఏం తినకుండా ఈ పెరుగన్నము లేదా ఇడ్లీ ఇలాంటి సాఫ్ట్ ఫుడ్ తినేసి వెళ్ళాలి. నెక్స్ట్ మీరు చదువుకున్న అంశాలన్నీ ఇప్పుడు అన్నీ ఇంకా ఈ రోజుల్లో అంటే ఈ క్షణానికి మీరు కొత్త అంశాలు ఏం చదవద్దు, పాత అంశాలే మరలా చదివే మరలా మరలా చదువుతుండాలి. అలా ఇంపార్టెంట్ సైడ్ హెడ్డింగ్ గట్రా అండర్లైన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జామ్ హాల్లో ఎవరితో మాట్లాడకుండా ఆ ఇచ్చిన 3 అవర్స్ టైం చాలా సఫిషియెంట్గా యూజ్ చేసుకొని మంచి మార్కులు మీరు సాధించాలి. ఓకేనా? కాబట్టి మీ తల్లిదండ్రులు అలాగే మీ ఉపాధ్యాయులు ఎన్నో మీ మీద కలలు కన్నాము, మీరు కూడా మీ భవిష్యత్తు గురించి మంచి కలలు కన్నారు. ఆ కలలు సాకారం చేసుకునే టైం వచ్చింది. కాబట్టి మీరు ఆ కలలు సాకారం చేసుకొని ఈ పాఠశాలకి అలాగే మా ఉపాధ్యాయులకి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాము. Thank you. Wish you all the best. Good luck to you.